ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు గారితో నేను ప్రత్యేకంగా మాట్లాడి రాయలసీమ లిఫ్ట్ను ఆపించా అని చెప్పి చెప్పడం జరిగింది. దీనిపైన నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక రకంగా ప్రకంపనలే వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ఎంతో సీనియర్ రాజకీయ నాయకుడిగా చెప్పుకునే ఈయన ఒక రాయలసీమకు వరప్రసాదిని లాంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో ఆయన ఏ విధంగా రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి రేవంత్ గారు చెప్పినట్టుగా ప్రాజెక్టు పనులు ఆపేసినారా అని చెప్పి అనేక మంది విస్తుపోయినారు. కానీ ఈరోజు వరకు కూడా ఇది రాష్ట్రానికే చాలా అవమానకరమైనటువంటి విషయం. రెండు తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ కూడా తెలంగాణ, రాయలసీమ ముఖ్యమంత్రులు అక్కడి ప్రయోజనాలు ఇక్కడి ప్రయోజనాలు వేరువేరుగా ఉంటాయి. అట్లాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసేలా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించాని రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇది అవమానకరమైంది. ఇది ఒక రకంగా ద్రోహపూరితమైనటువంటిది కూడా అనేటువంటిది ఇక్కడ అందరూ కూడా అభిప్రాయపడినారు. దాని తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారేమో అని చెప్పి అనుకున్నారు. సూటిగా సమాధానం చెప్తారేమో, నేను అలాంటిది మాట్లాడలేదనో, అలాంటివి ఏవి రహస్యంగా చర్చలు జరగలేదనో, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో నేను రాజీ పడలేదనో చెప్తాడనుకున్నాం. కానీ ఆయన అట్లాంటి విషయాలు చెప్పకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది చాలా పరిమితమైందని, ఆ ప్రాజెక్ట్ అవసరమే లేదన్నటువంటి రీతిలో ఆయన మాట్లాడటమే కాకుండా వాళ్ళ ఇరిగేషన్ మినిస్టర్తో కూడా అదే మాటలు మాట్లాడించినాడు. ఇది రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలను అంగీకరించినట్టుగా, ఆ వ్యాఖ్యల పట్ల వాళ్ళకేం వ్యతిరేకత లేదనేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా వాళ్ళ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది మనకు. అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఒక వేస్ట్ ప్రాజెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
ఈరోజు పయ్యావుల కేశవ్ ఇంకొక అడుగు ముందుకేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే మాట మాట్లాడినాడు. నిజంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిగా ఉండి, మినిస్టర్గా ఉండి ఎంతో అవసరమైన రాయలసీమ నీటి ప్రయోజనాలు తీర్చగలిగినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి అంత బాధ్యత రాహిత్యంగా ఎలా వ్యాఖ్యానిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే కాదన్నట్టుగా కూడా ఆయన మాట్లాడాడు. దానిపైన ఆయన మామూలుగానే అతి తెలివి ప్రదర్శిస్తూ ఉంటాడు. కేశవ్ గారు చాలా అతి తెలివి ప్రదర్శించాడు. ఆయన అతి తెలివితో ఎప్పుడు కూడా రంధ్రాన్వేషణ చేస్తూ ఉంటాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించిన జీవోను చూపిస్తూ ఈ జీవోలో గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పడం కాకుండా దాంట్లో తనకు అనుకూలమైనటువంటి ఒక పార్ట్ను మాత్రమే తీసుకొని అసలు దీంట్లో స్పష్టతే లేదు, ఇది ఇరిగేషన్ ప్రాజెక్టా లేకపోతే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టా లేకపోతే కేవలం చెన్నైకి నీళ్ళందించే ప్రాజెక్టుగా అనే అనుమానాలు కలుగుతున్నాయని చెప్పి మాట్లాడాడు. అసలు ఇది ప్రాజెక్టే కాదన్నాడు. నేను ఒకసారి కేశవ్ గారిని అడుగుతా ఉన్నా, మీరు ఆ ప్రాజెక్ట్ అంతా కూడా సందర్శించినా అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మళ్ళీ ఆ ప్రాజెక్ట్లో జరిగినటువంటి పనులు మీకు కనిపించలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే మీరేం చెప్తా ఉన్నారు? దానికి సంబంధించిన దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వానికి సంబంధం లేకుండానే కాంట్రాక్టర్కి ఇచ్చేశారనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మీకు ఇంత అనుభవం ఉందని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి మీరు ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఉన్నారు. ఏడు వందల కోట్లు అంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఏడు వందల కోట్ల రూపాయలు ప్రంభ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. బహుశా ఈ మధ్యకాలంలో థెఫ్ట్కి బాగా అలవాటు పడినట్టున్నాడు, అందుకే ప్రాజెక్టునే థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పి కేశవ్ మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎఫ్ఆర్ఎం లెవెల్స్ వీటన్నిటినీ సర్దుబాటు చేసుకోవడానికి కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ అనుమతి ఇచ్చినటువంటిది అది. దాన్ని పట్టుకొని ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చేశారనేటువంటి మాట మాట్లాడుతున్నారు. మరి ఇది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని మీరు అన్నారు కదా, మీరు ఫైనాన్స్ మినిస్టర్ అయిన తర్వాత ఈ ప్రాజెక్టుకి మీరు నూట తొంభై కోట్ల రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అసలు ఇది ప్రాజెక్టే కాదు, ఇది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే మీరు మీ ప్రభుత్వ హయాంలో నూట తొంభై కోట్ల రూపాయలు ఏ విధంగా ఇచ్చారు? మీరు థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనుకున్నాడు మీరు ఇచ్చినారంటే ఏమైనా వాటాలు ఉన్నాయా మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఎట్లా ఇస్తారు మీరు? అది ప్రాజెక్టే కాదని చెప్పేటువంటి వాళ్ళు మీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఇచ్చారు. మీరు ఇచ్చిన దాంతో కలుపుకునే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకి ఇచ్చినట్టు అర్థమవుతా ఉంది. అదేవిధంగా వీళ్ళందరూ మాట్లాడేట్టు కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటల్ని సమర్థించినట్టుగా, పరోక్షంగా మద్దతు ఇచ్చినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా. నేను ఈ సందర్భంగా అది నిజంగా వేస్ట్ ప్రాజెక్ట్ అయితే, అసలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే అవసరం లేదనుకుంటే తెలంగాణలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి అంత వాడి వేడిగా ఎందుకు చర్చ జరిగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి అంత ప్రాధాన్యత ఇచ్చి తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగిందంటే దాని అర్థం ఏమి? ఈ ప్రాజెక్ట్ ద్వారా శ్రీశైలం రిజర్వాయర్ నుంచి పెద్ద ఎత్తున నీరు రాయలసీమ ప్రయోజనాల కోసం పోతా ఉందనేటువంటిదే వాళ్ళ ప్రధానమైనటువంటి చర్చ. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేనే స్వయంగా జోక్యం చేసుకుందని ఆపించినా అని చెప్తున్నాడంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత మనందరికి కూడా అర్థమవుతుంది. రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేటువంటిది భవిష్యత్తులో అది మన రాయలసీమ ప్రాజెక్టులకు, అదేవిధంగా నెల్లూరు, చెన్నైకి తాగునీటి ఇవ్వడానికి అది ఒక వరప్రసాదనిగా రాబోతూ ఉంది. అది నిజంగానే అత్యంత కీలకమైనటువంటిది, అత్యంత అవసరమైనటువంటి ప్రాజెక్ట్ రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అసలు స్టార్టే కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు.
కళ్ళుండి కబోదిలాగా ప్రవర్తించే వాళ్ళకి ఆడ జరిగినటువంటి వర్కే కనపడదు. దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇచ్చాం, మేము వచ్చిన తర్వాత కూడా నూట తొంభై కోట్ల రూపాయల వరకు ఇచ్చినామంటే ఆ ప్రాజెక్టు ఈరోజు ముందుకు పోయేటువంటి దశలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలంగాణ వారితో కోర్టులో కేసు వేయించి రాయల ఈ యొక్క ప్రాజెక్టు జగన్ గారి ముద్ర పడుతుందని, జగన్ గారికి మంచి పేరు రాకూడదనేటువంటి ఉద్దేశంతో కోర్టులో కేసు వేయించిందే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ రోజే మేము చెప్పాం టీడీపీకి సంబంధించిన వాళ్లతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పైన వాళ్ళు అక్కడ కేసు వేయించినారు పర్యావరణ దీనికి సంబంధించినటువంటి దాంట్లో అనేది మేము ఆ రోజే చెప్పినాం. మళ్ళీ వీళ్ళు ఈరోజు ఏం చెప్తున్నారు, అసలు ఆ ప్రాజెక్టు ఆగిపోయిన ప్రాజెక్టు మేమేమి ఆప ఆపేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా అంటున్నారు వాళ్ళు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, మీరెందుకు మీ వల్లనే అది ముందుకు పోలా? దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ముందుకు పోకపోవడానికి మీరే కారణం. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీరు దాదాపు పది వాయిదాలు పడ్డాయి. మీరు కనీసం అడ్వకేట్నైనా పెట్టారా దీనికి సంబంధించి? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు సంబంధించిన దాంట్లో ఒక్క వాయిదాకైనా మన ప్రభుత్వం తరపున వాదన వినిపించాలా అనేటువంటి ప్రయత్నం మీరు చేసినారా అని నేను అడుగుతా ఉన్నా. పోనీ ఆ తర్వాత ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ వాళ్ళు మూడు సార్లు మూడు సార్లు టైం ఇచ్చారు, వచ్చారు. ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ విషయాన్నైనా మీ ప్రభుత్వం పట్టించుకుందా అని చెప్పి చెప్ అడుగుతా ఉన్నా నేను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ జగన్ ప్రాజెక్ట్ అన్నట్టుగా మీరు వ్యవహరించినారు కాబట్టే అది ఈరోజు పూర్తిగా ఆగిపోయింది. ఈరోజు ఏవేవో చెప్తా ఉన్నారు మీరు, వాటర్ ప్రాజెక్ట్ అని చూపించినారు కదా అని. అందరికీ తెలుసు రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ అయినా, హంద్రీనీవా అయినా, గాలేరు నగర్ అయినా, లేకపోతే పట్టిసీమ ప్రాజెక్ట్ అయినా, లేకపోతే తెలంగాణలో జరుగుతున్నటువంటి లిఫ్ట్ స్కీమ్స్ అయినా అనుమతులు వచ్చిన తర్వాతే కట్టరు. ప్రారంభించిన తర్వాత అనుమతుల కోసం ప్రయత్నం చేయడం ఏదో ఒక రీతిలో ఆయా ప్రాంతాల ప్రయోజనాల కోసం చాలా ప్రయత్నం చేసి ఆ తర్వాత అనుమతులు తెచ్చుకోవడం అనేటువంటిది అందరికి కూడా తెలిసిందే. పోలవరం ప్రాజెక్టు విషయంలోనైనా అదే జరిగింది. ఏ ప్రాజెక్టు విషయంలో అయినా ప్రారంభించిన తర్వాత అనుమతుల కోసం చూడటం అనేటువంటిది అది మామూలుగా జరుగుతుంది. అది మనందరికీ తెలుసు. ఇప్పుడు తెలంగాణలో దాదాపు రోజుకి ఎనిమిది టీఎంసీల నీళ్లు వాడుకునేటువంటి రీతిలో ఏడు వందల తొంభై ఆరు అడుగుల నుండి ఎనిమిది వందల నలభై అడుగుల వరకు కూడా అనేక lift schemes, power power houses ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు మనందరికీ తెలుసు, రంగారెడ్డి పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి కూడా తర్వాతి కాలంలో సుప్రీంకోర్టుకు వెళ్ళి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ అని చెప్పి వాళ్ళు దానికి పర్యావరణ అనుమతులు అవసరం లేదని చెప్పి దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టు కూడా అంతే. దీనికి ఇది రాయలసీమ నీటి అవసరాల కోసం దాదాపు ఒక ఎనిమిది పాయింట్ ఆరు టీఎంసీ, మద్రాస్ తాగునీటి అవసరాల కోసం అని చెప్పి ఒక పదహైదు టీఎంసీ, అదేవిధంగా నెల్లూరు వీటికి సంబంధించి వీటన్నిటికి సంబంధించినటువంటి వాటి కోసం అని చెప్పి ఇది మనకు కేటాయించిన నీళ్లలోనే ఈ ప్రాజెక్టుని ఉపయోగించుకుంటాం. ఇది అదనపు నీటిని వినియోగించుకోవడం కానీ అదనపు ఆయకట్టును తేవడం కానీ లేదని చెప్పి ప్రాజెక్ట్ అనుమతి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని కేశవ్ గారు వీళ్ళంతా కూడా మా ప్రాంతం అనేది కూడా లేకుండా ఈరోజు రంధ్రాన్వేషణ చేసి వాళ్ళ అతి తెలివిని ప్రదర్శించి ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా, ఈరోజు మన ఎగువ రాష్ట్రాలు కర్ణాటక రాష్ట్రం ఆల్మట్టి విషయంలో ఎత్తు పెంచి ఈరోజు అసలు నీళ్లు కిందికి వచ్చేటువంటి పరిస్థితి లేకుండా సీజనే ఈ ప్రాంతాల్లో మారిపోయేటట్టుగా ఈరోజు కర్ణాటక ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ కూడా మనందరికీ తెలుసు, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కానీ లేకపోతే ఈరోజు ఆ ప్రాంతంలో దిండి ప్రాజెక్ట్ కానీ, దాంతోపాటు దాదాపు నాలుగు ప్రాజెక్ట్స్కి వాటితో పాటు ఈరోజు పవర్ జనరేషన్ కోసం లెఫ్ట్ బ్యాంక్ పైన అక్కడ చేస్తున్నటువంటి ఉత్పత్తి కోసం కానీ రోజుకి ఎనిమిది టీఎంసీల నీళ్లు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాజెక్టులన్నీ పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి. రేపొద్దున అక్కడంతా కూడా ఆ ప్రాజెక్టులన్నీ నిర్మాణం అయితే రాయలసీమ ఎడారిగా మారకుండా, రాయలసీమ ప్రాజెక్టులు ఒక్క చుక్క నీళ్లు లేకుండా పోయేటువంటి పరిస్థితి మీకు అర్థం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నారు అడుగుతున్నా. మీరు కేవలం రేవంత్ రెడ్డి గారితో ప్రయోజనాలు ఏమైనా ఉంటే, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని సమర్థించుకోవడానికి చూస్తున్నారు తప్ప ఈ ప్రాంత ప్రయోజనాలు మీకు పట్టలేదని చెప్పి నేను ఆరోపిస్తా ఉన్నా ఈరోజు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా ప్రయత్నం చేసి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి అయితే భవిష్యత్తులో రాయలసీమకు నిర్మించినటువంటి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో ఉపయోగపడడానికి అవకాశం ఉందని చెప్పి ఒక గొప్ప ప్రయత్నం చేశారు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల పైగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని చకచక కదిలించడానికి ప్రయత్నాలు చేశాడు. తెలంగాణ వైపు నుంచి, అదేవిధంగా ఎగువ రాష్ట్రాల నుంచి, తెలుగుదేశం నుంచి ఆటంకాలు ఎదురైనా కూడా పని కొనసాగించడానికి తన అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారనేటువంటిది వాస్తవం. ఈరోజు మీరు ముచ్చుమర్రి గురించి చెప్తా ఉన్నారు, మాల్యాల గురించి చెప్తా ఉన్నారు. నిజమే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏడు వందల తొంభై ఆరు అడుగుల నుంచే ముచ్చుమర్రి రిజర్వాయర్ ద్వారా హంద్రీనివాకు నీళ్ళు ఇవ్వడానికి అక్కడ పనులు ప్రారంభించినాడు, శాంక్షన్స్ అన్నీ కూడా ఇచ్చినారు. ఈరోజు ముచ్చుమర్రి కేవలం సున్నా పాయింట్ సున్నా మూడు క్యూసెక్కులు మాత్రమే నీళ్లు తోడు వేయగలిగినటువంటి ఒక చిన్న ఇది హంద్రీనివాకి. అదేవిధంగా అక్కడ కేసీ కెనాల్కి అవసరమైనప్పుడు కొద్దిపాటి పరిమితుల్లో ప్రయోజనం కలిగించేదానికి ఉద్దేశించినటువంటిది అది. ఆ విధంగా కాకుండా ఇది మాల్యాల రెండు కలిసినా కూడా పాయింట్ సిక్స్ క్యూసెక్స్ కూడా రానటువంటిది. అంటే ఒక రో ఎన్ని రోజులు తవ్వితే ఒక టీఎంసీ వస్తుందో మనందరికీ అర్థమవుతుంది. మరి దాన్ని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్తో మీరు ఈక్వేట్ చేస్తున్నారు. మీకు తెలుసు, అయినా సరే ప్రజలను తప్పుదారి పట్టించడానికి మీ గవర్నమెంట్ బోనులో ఇరుక్కుంది కాబట్టి తెలంగాణ అసెంబ్లీలో చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రకటనతో మీరు గిజగిజలాడిపోతున్నారు కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రోజుకు మూడు టీఎంసీల నీటిని తోడివేయడానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది. మీరేం చెప్తా ఉన్నారు? డెడ్ స్టోరేజ్ ముప్పై ఐదు టీఎంసీలే కదా, దాంట్లో ఇరవై టీఎంసీల కోసమే కదా ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను. ఈ ఇరవై టీఎంసీల కోసం ఇంత చేయాలా? ఇరవై టీఎంసీలు అనేటువంటివి చాలా రిజర్వాయర్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఎవడైనా కూడా అనుభవం ఉన్నటువంటి వాడు మాట్లాడే మాట అని నేను అడుగుతా ఉన్నా. డెడ్ స్టోరేజ్ నుంచి ముప్పై ఐదు టీఎంసీలు తీసుకుంటారా? వరద కాలంలో నీళ్ళు వచ్చిన వెంటనే ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి, ఇక్కడ ఈ ప్రాజెక్టులు నింపుకోవడానికి వరద సమయంలో వెంటనే ప్రారంభం చేయడానికే ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, తెలంగాణ వాళ్ళు కడుతున్నటువంటి ఆ లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, నీవేవో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు, ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు అంత పైకి భవిష్యత్తులో నీళ్ళొచ్చే అవకాశాలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎగువ రాష్ట్రాలు నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్టులు, అక్రమ ప్రాజెక్టులు ప్రారంభమైతే అసలు రాయలసీమ ప్రాజెక్టులకు నీళ్ళు ఇవ్వడానికి నీరు అందుబాటులో ఉంటుందా అనేది నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని. మీకు అన్నీ తెలుసు, కళ్ళుండి గుడ్డివాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు, చెవులుండి వినిపించుకోనట్టు ప్రవర్తిస్తున్నారు. ఇది కేవలం మీరు తెలంగాణ అసెంబ్లీలో ఇరుక్కుపోయారు కాబట్టి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో దాని నుంచి బయటపడడానికి ఈరోజు మీరు గిజగిజలాడుతున్నారు. ఈ మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇది రాయలసీమానికి ద్రోహం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేటువంటిది రాకపోతే, ఎనిమిది వందల అడుగుల నుంచి నీళ్లు తీసుకునేటువంటి ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో మనము సోమశిల కానీ, కండలేరు కానీ, ఎస్ఆర్బిసి కానీ, గాలేరు నగరి కానీ వీటన్నిటికీ కూడా మనం అనేక రిజర్వాయర్స్ వీటిపైన ఆధారపడిన ఉన్నాయి. దాదాపు నూట ఒక్క టీఎంసీ అవసరమైన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాటన్నిటికీ నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో చూసాం, అసలు వర్షాలు ఈ రెండు సంవత్సరాలు బాగా వచ్చినాయి కాబట్టి సరిపోయింది, కనపడలా. ఎల్నినో లాంటి వాతావరణం వస్తే యాభై నాలుగు టీఎంసీలు కూడా రాలా శ్రీశైలం ప్రాజెక్టుకి. అట్లాంటి పరిస్థితుల్లో రాయలసీమ భవిష్యత్తు కానీ, రాయలసీమ పరిస్థితి కానీ, రాయలసీమ దుస్థితి కానీ ఏ విధంగా ఉండబోతుంది అనేది మీరు ఆలోచిస్తున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు రేవంత్ రెడ్డిని మార్కులు కొట్టడానికో లేకపోతే మీ చంద్రబాబు గారితో మార్కులు కొట్టేయడానికో మాట్లాడుతున్నారు తప్ప రాయలసీమ ప్రయోజనాలు కానీ ఇక్కడ రాయలసీమ రైతుల స్థితిగతుల గురించి మీరు ఆలోచిస్తున్నారా అని చెప్పి నేను కేశవ్ గారిని వీళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, రాబోయే కాలంలో రాయలసీమ ప్రాజెక్టుల భవిష్యత్ ఏమనేటువంటిది మీరు ఆలోచించండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకొక విషయం వీళ్ళు ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు. ఈరోజు గాలేరు నేను వాళ్ళని అడుగుతా ఉన్నా ఒకే విషయం, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా మీరు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తన ఐదేళ్ల కాలంలో ఈరోజు ఈ రాయలసీమ పైన ఆధారపడిన రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటి విషయంలో కూడా ఎంత ప్రయత్నం చేశాడో, ఎంత ముందుకు తీసుకుపోయాడో మనందరికీ కూడా తెలుసు. ఏదో హంద్రీనివా ఉదాహరణ చెప్పి రాయలసీమకి ఏం చేయలేదనేటువంటి మాట మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు గాలేరు నగరి విషయంలో కానీ, అవుకు రిజర్వాయర్ విషయంలో కానీ అన్నింటిలో కూడా వెలిగొండ ప్రాజెక్ట్ కానీ, వెలుగోడు ప్రాజెక్ట్ కానీ, బ్రహ్మం మఠం రిజర్వాయర్ కానీ, వీటన్నింటిలో కూడా జగన్ గారు అక్కడ కేటాయింపబడిన నీటిని వాడుకునేటువంటి దానికి అవసరమైన నిధులు ఖర్చు పెట్టి అన్ని రకాల ప్రయత్నాలు చేసి వాటన్నిటిని కూడా ముందుకు తీసుకుపోవడం జరిగింది. జగన్ గారు అంతేకాకుండా మన జిల్లాకు కూడా ఎంతో ప్రయోజనకరమైనటువంటి గాలేరు నగరి హంద్రీనివా ప్రాజెక్టుని అనుసంధానం చేయడానికి ప్రయత్నం చేశాడు. మూడు వేల కోట్ల రూపాయలతో టెండర్స్ పిలిచి వెయ్యి కోట్ల రూపాయలు మన గండికోట రిజర్వాయర్ నుంచి ఈరోజు హంద్రీనివా కడప జిల్లా, చిత్తూరు జిల్లాలో ఏ ప్రయోజనాలు అయితే నెరవేరుస్తుందో ఆ ప్రాంతానికి గాలేరు నగరి నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. దాన్ని మీరు ముందు తీసుకుపోలా. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ముందు తీసుకుపోయింటే ఈరోజు చిత్తూరు, కడప జిల్లాల్లో అదనంగా మరో లక్ష ఎకరాల భూమికి సాగులోకి తేవడానికి అవకాశం ఉండేది.
అంతేకాకుండా అత్యంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పత్తికొండ కానీ, మద్దికెర లాంటి ప్రాంతాలు కానీ, అనంతపురం జిల్లా లాంటి ప్రాంతాలు కానీ పది సంవత్సరాల్లో ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు కరువు గురయ్యేటువంటి మన జిల్లాకు హంద్రీనీవా పూర్తిగా ఉపయోగించుకోవడానికి మనకు అవకాశం ఉండేది. హంద్రీనీవా ద్వారా కడప, చిత్తూరు జిల్లాలకు ఇచ్చే నీళ్లు ఆదా చేసి అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఉపయోగించుకోవడానికి అవకాశం ఉన్నది. దాన్ని ఎందుకు పక్కకు పడేశారు అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు గాలేరు నగరి గండికోట రిజర్వాయర్ నిండు కుండలా ఉంది, ఎప్పుడూ నిండు కుండలా ఉంటా ఉంది. పూర్తి కెపాసిటీతో దానికి నీళ్లు వచ్చేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. Are and are ప్యాకేజీలు అన్ని ప్రాజెక్టుల కింద కూడా డబ్బులు ఇచ్చి వాటిని పూర్తి చేసి ప్రాజెక్టులు పూర్తిగా వినియోగించుకోవడానికి అవసరమైనటువంటి వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినాడు. మీరెందుకు దాన్ని విస్మరిస్తూ ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కుప్పంకు మేమిచ్చామని గొప్పలు చెప్పుకునే పోతా ఉన్నారు. కుప్పంకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పోయి స్వయంగా పాల్గొని కుప్పంకు నీళ్ళిచ్చినటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈరోజు తప్పుదారి పట్టించే మాటలు, మభ్యపెట్టేటువంటి మాటల్ని ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి కూడా పదహారేండ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయనకు చెప్పుకోవడానికి ఏముందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభిస్తే ఆయన ఏదో అరకొరగా ఖర్చు పెడితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళన్నింటినీ మూలన పడేశాడు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాయలసీమ ప్రాజెక్టులన్నింటినీ కూడా పరుగులు పెట్టించి వాటికి నిధులు కేటాయించి రాత్రింబవళ్ళు పనిచేయించి జలయజ్ఞం పేరిట ఈరోజు ఆ ప్రాజెక్టులను ఒక రూపాన్ని తీసుకొచ్చినాడు. చంద్రబాబు నిర్వాకం వల్లనే గాలేరు నగరి, హంద్రీ నీవా లాంటి ప్రాజెక్టులు కనీస పని కూడా జరగకపోవడం వల్ల కూడా ట్రిబ్యునల్స్ ముందు నీటి కేటాయింపులు తెచ్చుకోవడానికి మనం ఎంత ఇబ్బంది పడినామో అందరికీ కూడా తెలుసు. ఈరోజు కూడా ఈరోజు బ్రిజేష్ ట్రిబ్యునల్ మళ్ళా బచావత్ అవార్డుని పునఃసమీక్షిస్తూ ఉంటే ఆ విషయంలో కనీసం తన సొంత కేసుల కోసం కోట్ల రూపాయల ఖజానా నుంచి చెల్లించి సీనియర్ అడ్వకేట్స్ని పెట్టుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు మరి మొన్నటి వరకు కూడా ఈ రాష్ట్రంలో అనేక మంది, ముఖ్యంగా జగన్ గారు డిమాండ్ చేసే వరకు కూడా కోర్టులో అడ్వకేట్లు కూడా పెట్టలేదంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాంత ప్రాజెక్టుల మీద ఏం శ్రద్ధ ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అమరావతి అమరావతి గురించి జపం చేయడం తప్ప ఈ ప్రాజెక్టుల గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారని అడుగుతా ఉన్నా. ఈరోజు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామంటున్నారు. ఎవరి డబ్బు ఇవి? ఈరోజు సెంటర్ నుంచి వచ్చే డబ్బైనా ఒక్కొక్క మనిషికి నీకు నాకు అందరికీ లెక్క కట్టించే డబ్బంతా కూడా తీసిపోయి అమరావతిలో వేస్తామంటారు. ఏమన్నంటే మీకు రాజధాని అవసరం లేదా, మీరు రాజధానికి వ్యతిరేకులు, అమరావతికి వ్యతిరేకులు అని చెప్పి చెప్తాను. నీవు విచ్చలవిడిగా పరిమితమైనటువంటి డబ్బులను లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ నువ్వు వృధా చేస్తూ ఉంటే మేమందరం నోరు మూసుకొని కూర్చోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మాకు కోస్తా ప్రాంతాలపైన కానీ తెలంగాణ ప్రాంతాలపైన కానీ మాకు ఎట్లాంటి వ్యతిరేకత లేదు. కానీ మేము కోరుకునేది ఏమంటే సమాంతరమైనటువంటి అభివృద్ధి జరగాల, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు కూడా సమతుల్యత ఉండాలా, వాటి మధ్య విభేదాలు రాకూడదంటే అందరూ సమాన అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు తన కీర్తి ప్రతిష్టల కోసం తాను చరిత్రలో నిలిచిపోవాలని చెప్పి రాష్ట్రాన్నంతా కూడా అప్పుల ఊబిలో కూర్చో కూరుకుపోయేలా చేసి అక్కడ పోయి కూర్చుంటాడు. అమరావతి గురించే నిత్యం మాట్లాడుతూ ఉంటాడు. నేను అందుకనే అందరినీ కూడా కోరేది, రాయలసీమ ప్రజలందరూ కూడా ఈరోజు తెలంగాణ ఈ ప్రాంతంలో అధికార పార్టీ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పి రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుని కొనసాగించాలని చెప్పి మనం అందరం కూడా ఫైట్ చేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.